Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. అయితే మెగా బ్రదర్ నాగబాబు ఒక సంచలన ట్వీట్ చేశారు. హైడ్రాను పొగుడుతూ చేసిన ట్వీట్ ఇప్పుడు ఒక రకంగా వివాదానికి దారితీస్తుంది. సో అదేంటంటే చాలా క్లారిటీగా చెప్తాను, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి. తెలంగాణ Cm Revanth Reddy తీసుకుని వచ్చిన హైడ్రా వ్యవస్థకు సెల్యూట్ అంటున్నారు మెగా బ్రదర్ నాగబాబు. ఆయన కేవలం మెగా బ్రదర్ మాత్రమే కాదు, ఇప్పుడు ఏపీలో టీడీపీ కూటమిలో కీలక భాగస్వామిగా ఉన్న జనసేనకు రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. మరి ఇంతటి ముఖ్య పాత్రలో నాగబాబు తోటి తెలుగు రాష్ట్రం తెచ్చిన హైడ్రా వ్యవస్థ బాగుందంటే ఆయన మెచ్చుకోలు వెనకే ఏముందన్న డౌట్లు కూడా తప్పనిసరిగా వస్తాయి అందరికీ. తెలంగాణలో హైడ్రా చేస్తున్న అక్రమ కట్టడాలన్నీ కూల్చివేయడాలు సో అందరికీ తెలిసిందే. అక్రమ కట్టడాలు ఎక్కడున్నా కూకటి వేళ్ళతో పెకిలించి వేస్తుంది. చెరువులు, కాలువలు, గుంటలు ఆక్రమించుకున్న వారి భరతం పడుతుంది హైడ్రా. అలాంటి హైడ్రాని నాగబాబు తెగ మెచ్చుకోవడమే కాదు, రేవంత్ రెడ్డి గారు మా సపోర్ట్ మీకే అని కూడా సోషల్ మీడియాలో ఆయన ట్వీట్ చేశారు, ఓపెన్గా స్టేట్మెంట్ ఇచ్చారు. సో హైడ్రా హైదరాబాద్లో అక్రమ కట్టడాలను ఒక మాటను కూల్చేస్తుంది. అలా హైడ్రా అంటేనే ఒక రకంగా అక్రమార్కుల గుండెలో రైళ్లు పరిగిస్తుందని చెప్పుకోవచ్చు. అయితే హైడ్రా అవసరం ఏంటో నాగబాబు సోషల్ మీడియా ద్వారా పంచుకున్న తీరు, ఆ టైమింగ్ ఇప్పుడు చర్చగా మారిందని చెప్పుకోవచ్చు. సోషల్ మీడియాలో తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. అంతేకాదు హైదరాబాద్ కానీ విజయవాడ కానీ వాన పడితే నీట మునుగుతుంది, వీటి వెనక అక్రమ కట్టడాలే ఉన్నాయని అంతా అంటున్న నేపథ్యం కూడా ఉంది. సో ఈ క్రమంలో నాగబాబు ఈ తీరును స్పందించడం మాత్రం ఖచ్చితంగా పొలిటికల్గా బిగ్ డిబేట్కి ఆస్కారం ఇస్తుంది. వర్షాలకు తూములు, ఏరులు, చెరువులు ఉప్పొంగిపోయి ఏకంగా నగరాల మీదకి వస్తున్నాయి అంటే అది ఎంత బాధాకరం అని నాగబాబు వ్యాఖ్యానించారు. అంతేకాదు అపార్ట్మెంట్లో కూడా నీళ్లు వచ్చే సామాన్య ప్రజలు బలి అవుతున్నారంటే ఆయన చాలా ఆవేదన వ్యక్తం చేశారు. సో దీనికి ముఖ్య కారణం చెరువుల కాలువలు ఇంకా ఆ నాలాలు కబ్జా చేసి అక్రమ నిర్మాణాలు చేపట్టడమే అంటూ కూడా ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. దాంతోనే ఆయన పెద్ద ఎత్తున స్పందించారు. తెలంగాణ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆయన చేపట్టిన హైడ్రా కాన్సెప్ట్ ఇప్పటికైనా సామాన్యులకు ఇంకా చాలా మందికి ఎవరైతే పాలిటిక్స్ నిశితంగా పరిశీలిస్తున్నారో వాళ్ళకి అర్థమైందంటూ కూడా ఆయన ప్రశ్నించిన పరిస్థితి. సో రేవంత్ రెడ్డి గారు తీసుకున్న సాహసోపేత నిర్ణయాన్ని, నిబద్ధతతో కూడిన చర్యలను ఇంకా మనమందరం అభినందిద్దాం, ఎటువంటి కామెంట్స్ చేయొద్దని చెప్పి కూడా ఆయన ట్విట్టర్ ద్వారా చెప్పుకొచ్చారు. అంతేకాదు రేవంత్ రెడ్డి గారు మా సంపూర్ణ సహకారం మీకే అంటూ కూడా అవుట్ రేట్గా నాగబాబు సపోర్ట్ ఇచ్చారు. సరే, దీనిని ఇక్కడితో ముగించేద్దామంటే అసలు కుదరదు. ఎందుకంటే ఏపీలో బెజవాడ నిండా మునిగిన నేపథ్యం కళ్ళెదుటే ఉంది. దీనికి కారణం కూడా కృష్ణానది కరకట్టను ఆక్రమించుకుని పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలు చేపట్టడం, అలాగే కొండలను కోనలను కూడా కబ్జా చేసి నివాసాలు ఏర్పాటు చేసుకోవడం. మరి హైడ్రా ఏపీకి కూడా కావాలని జనాలు కోరుతున్నారు. ఏపీలో కూటమి ప్రభుత్వం ఉంది. సో రేవంత్ రెడ్డి చేసిందని మెచ్చుకున్న నాగబాబు ఏపీలో హైడ్రా కోసం ప్రభుత్వాన్ని కోరుతున్నారా అన్న చర్చ కూడా తెరలేస్తుంది. అదే గనక జరిగితే మాత్రం ఏపీలో రాజకీయ ప్రకంపనలు చెలరేగడం ఖాయం. వాస్తవానికి ఇప్పుడు ఇక్కడ తెలంగాణలో ఏదైతే కూల్చివేస్తున్న హైడ్రాని ఆయన చాలా సపోర్ట్ చేశారు. అవుట్ రేట్గా కూడా ఆయన గట్టిగా నొక్కి వక్కాణిస్తున్నారు. సో రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం కరెక్ట్ అని. కానీ చాలా మంది ఎవరైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, స్లమ్స్ ఏరియాలో ఉన్నారో వాళ్ళకి ఇప్పటికే ఇటు తుమ్మిడికుంట చెరువు కావచ్చు, హైదరాబాద్లో ఉన్న చాలా చెరువుల దగ్గర ఉన్న స్లమ్స్ ఏరియాస్ మొత్తాన్ని ఖాళీ చేయించింది హైడ్రా. ఇప్పటికే చాలా మందికి నోటీసులు కూడా ఇచ్చింది, ఎట్టి పరిస్థితుల్లో మీరంతా ఖాళీ చేయాలని చెప్పి. సో కొన్ని ఇళ్ళు కూడా కూలగొడుతున్నారు, అవి ఈఎంఐలో ఉంటున్నాయి, వాళ్ళంతా మిడిల్ క్లాస్ వాళ్ళు. సో ఇప్పటికే దాదాపు ఇప్పుడు సపోజ్ ఒక ఫ్లాట్ 40-50 లక్షలు ఉందంటే దాదాపు 20-30 లక్షలు ఇప్పటికే వాళ్ళు బిల్డర్లకు కానీ లేకపోతే బ్యాంకులకు కానీ నుంచి రుణం తీసుకొని కట్టున్నారు. సో ఇలాంటి వాళ్ళు లేకపోతే ఒక ఇవాళ ఫుడ్ తినాలి అంటే కనుక వాళ్ళు కనీసం బయటికి వెళ్ళి రెక్కాడితే కానీ డొక్కాడని పరిస్థితి ఉన్న చాలా కుటుంబాలు ఇవాళ రోడ్డును పడుతున్నాయి. ఇలాంటి వాటి గురించి ఎందుకు ఆలోచించరు? మరి హైడ్రాకి బాగానే ఉంది, ఎన్కన్వెన్షన్ లాంటి సంస్థలను కూల్చివేస్తే వాళ్ళకి అంత ఫరాకేం పడదు. కానీ సామాన్యులకు ఒక వాళ్ళ గూడు లేకపోతే వాళ్ళు ఈ వర్షాకాలంలో ఎక్కడ ఉంటారంటూ కూడా నెటిజన్లు చాలా కామెంట్లు చేస్తున్నారు. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.